Welcome back to our channel Karamchedu Village Cooking. Hi అండి, అందరు బాగున్నారా? ఈరోజు వంట అయితే చేస్తున్నానండి. పండగలు అయితే వచ్చేసినాయి కదా. ఇప్పుడు పెసరపప్పు కొబ్బరి బూరెలండి. ఎటువంటి పాకం లేకుండా, ఏ పాకం లేదండి, మామూలుగా మనం సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. ఆ విధంగా అయితే ఈ కొబ్బరి పెసరపప్పు బూరెలు అయితే చేస్తున్నాను. నా స్టైల్లో నేను చేస్తానండి. ఇంకా ప్రాసెస్ అయితే చేసేద్దాం. పెసరపప్పు బూరెలండి. పెసరపప్పు కొబ్బరి బూరెలు అయితే చేస్తున్నాను. అందుకోసమని ఒక కప్పుకు వచ్చేసి పెసరపప్పు తీసుకున్నాను. అవి నానబెట్టాలి. ఒక కప్పుకు తీసుకున్నానండి. ఒక స్పూన్ అన్ని బియ్యం వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ నానబెట్టుకోవాలి. ఒక అరగంట సేపు అయితే నానాలండి. ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకుందాం. పెసరపప్పు బూరెలకైతే నానబెట్టాను కదండి అరగంట క్రితం. పప్పు అయితే బాగా నానింది చూడండి. ఈ విధంగా మనకి ముక్క అవ్వాలి తుంచితే. 2 సార్లు అయితే శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. ఇప్పుడైతే మిక్సీకి పట్టుకోవాలి. మిక్సీ జార్లో అయితే పప్పు వేస్తున్నాను. చూసారు కదండి, ఈ విధంగా మెత్తగా అయితే రుబ్బుకోవాలి. నీళ్ళు అనేది పోయకూడదు. మరీ కష్టంగా ఉంటే కొద్దిగా అయితే పోసుకోండి, ఒక 2 స్పూన్లు దాకా అలాగా ఇట్లాగా మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు ఇందులో ఏ కప్పుకైతే పెసరపప్పు తీసుకున్నానో అదే కప్పుతో ఒక 3/4 కప్పు పంచదార అయితే వేస్తున్నానండి. అదే కప్పుతో 3/4 కప్పు పంచదార వేసాను కదండి. ఒక 4 యాలకులు కచ్చాపచ్చిగా దంచేసాను. ఇది కూడా మిక్సీకి పట్టుకొని రావాలి. చూసారు కదండి, ఈ విధంగా మెత్తగా కాటుకులాగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రై చేసేద్దాం. స్టవ్ ముట్టించుకొని ఒక బాండి పెట్టేసుకుంటానండి. ఆ పిండి అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి నెయ్యి అయితే వేస్తున్నానండి, ఒక 2 స్పూన్లకి.
నెయ్యి అయితే వేడెక్కింది. ఈ మిక్సీకి పట్టుకున్నదంతా ఇందులో వేసేస్తున్నానండి. ఉండలు కట్టకుండా తిప్పుతూనే ఉండాలండి. ఉండలు అయితే కడుతుంది, కట్టకుండా జాగ్రత్తగా తిప్పుతూనే ఉండాలి. ఇదంతా ఒక దగ్గరకు అయ్యి మనకి మంట మీడియం ఫ్లేమ్ మీదే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అడుగంటకుండా చూసుకోండి, తిప్పుతూనే ఉండండి. ఉండలు కడుతుందండి, తిప్పుతూనే ఉండాలి. ఈ విధంగా అయితే ఒక దగ్గరకు అయిన దాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఏ కప్పుతో అయితే నేను పెసరపప్పు తీసుకున్నానో అదే కప్పుతో పచ్చి కొబ్బరి తురుమండి, అది కూడా వేస్తున్నాను. ఇందులోనే తెల్ల నువ్వులండి ఒక స్పూన్కి వచ్చేసి వేసాను. మళ్ళీ ఒక స్పూన్కి వచ్చేసి నెయ్యి. కొద్దిగా దగ్గర పడిన దాకైతే సన్న సగ మీదే ఫ్రై చేసుకోవాలండి. ఆ నెయ్యిలో బాగా పచ్చి వాసన పోయిందాక చూసారు కదా, ఈ విధంగా అయితే బాగా ఉండగట్టిందండి. ఒక దగ్గరకు వచ్చేసింది మొత్తం. ఇప్పుడు చల్లారిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి అయితే వేసి ఒక ముద్దలాగా చేసుకుందాం. ఈ విధంగా ముద్దలాగా చేసుకొని ఎంతో ఈజీగా పాకం లేకుండా చేసుకోవచ్చండి పెసరపప్పు కొబ్బరి బూరెలు. బండి పెట్టుకొని ఆయిల్ అయితే పోస్తున్నానండి డీప్ ఫ్రైకి సరిపడా.
ఆ ఆయిల్ వేడెక్కేలోపు ఒక బటర్ పేపర్ తీసుకొని దాని మీద ఒక నెయ్యి రాసి ఇట్లాగా కొద్దిగా నెయ్యి రాసుకొని చూడండి, ఈ విధంగా ఉండలాగా చేసుకొని, మరీ పలచన కాదు మరీ మందం కాదండి, ఈ విధంగా అయితే చేసుకోవాలి. కొద్ది పిండి వేసి చూద్దాం ఆయిల్ రెడీ అయిందో లేదో. చూసారు కదా, ఈ విధంగా ఎంగులోని పొంగింది. వేసుకుందాం. చూసారండి ఎంత చక్కగా పొంగినాయో. మంట అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఆయిల్ అయితే మరీ హీట్లో ఉండకూడదు. చూడండి మనకి పెసరబూరి ఎట్లా వచ్చేసిందో. తీసి ఒక గిన్నెలో వేసుకుందాం. మళ్ళీ రెండోది కూడా రెడీ చేసుకుందాము. నేను చిన్న బాండి పెట్టానండి, అందువల్లే ఒక్కోటిగా వేస్తున్నాను. మీరు పెద్ద బాండి పెట్టి ఆయిల్ ఎక్కువ వేసుకుంటే మనం చేసుకునే విధానాన్ని బట్టి 4-5 అయినా వేసుకోవచ్చు. చక్కగా వేళ్లతోనే చేసుకోవచ్చండి. చూసారా ఏ విధంగా అయితే మనకి బాగా పొంగి వస్తున్నాయి కదండి. చిన్నపిల్లలు పెద్దలు అందరు కూడా తినొచ్చండి, ఈజీగా చేసుకోవచ్చు పాకం లేకుండా. మనకి చక్కెర అంతా కూడా మనం ఆ పెసరపప్పు పేస్ట్లోనే కలిపేసానండి, ఇక పాకం అనేది లేదు. ఈ విధంగా అన్ని బూరెలు కూడా చేసుకోవాలి. చూసారు కదండి ఈ విధంగా ఎట్లా వచ్చేసినాయో.
చూడండి పొంగి ఎలా ఉన్నాయో. ఈ విధంగా అయితే చేసుకోండి, ఎంతో ఈజీగా ఉంటాయి. ఆయిల్ కూడా పెద్దగా లాగదండి. టేస్ట్ అయితే చూస్తాను. బా, నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. పెసరపప్పు కొబ్బరి బూరె చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఇంట్లో అయితే ట్రై చేయండి. ఈ విధంగా ఆయిల్ లాగట్లేదు, పాకం పట్టే పని లేదు, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు పంచదారతో. మా వీడియోస్ మా వంటలు మీకు నచ్చితే మీరు కూడా చేసుకొని చూడండి. ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. మా వీడియోస్ మా వంటలు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.